Har Har Mahadev, Jai Maa Kali, Jai Mata Di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం శివుని యొక్క 19 అవతారాల్లో రెండో అవతారం, ప్రముఖమైన అవతారం nandeeshwara. ఎందుకంటే శివుని యొక్క ఆలయాలు nandeeshwara లేకుండా, nandi లేకుండా ఎక్కడా ఉండదు ఏ ఆలయం కూడా. అయితే ఈ nandeeshwara యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, అసలు నందికి nandeeshwara ఈశ్వర ఉపాధి ఎప్పుడు కలిగింది అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఋషి శిలాద్ పరమశివుని యొక్క పరమ భక్తుడు. శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. పుత్ర సంతానం గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. శిలాదునికి వివాహం జరగదు. శిలాదుడు చేసిన ఘోరమైన తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై శివుడు వరదానాన్ని ఇస్తాడు. పుత్ర సంతానాన్ని నీకు కలుగుతుందని అభయాన్ని ఇస్తాడు, వరదానాన్ని ఇస్తాడు శిలాదునికి. అయితే శిలాదుడు అంటాడు, నాకు అయోనిజ సంతానం కావాలి ప్రభు, ఎందుకంటే నాకు వివాహం జరగలేదు కాబట్టి. ఎలాగైతే మాతా సీత అవనిజ అయోనిజ భూమి యందు ఆమె ఆవిర్భావం జరిగిందో, అలాగే నా పుత్రుడి యొక్క ఆవిర్భావం కూడా భూమి యందే జరగాలని శివుణ్ణి వేడుకుంటాడు శిలాదుడు. అప్పుడు శివుడు అంటాడు, అలాగే శిలాద్, నీకు ఏదైతే భూమి ఉందో, పొలం ఉందో దాన్ని రెండు వృషభాలు కట్టి దున్ను హలంతో. అలా దున్నిన పక్షంలో నీ యొక్క పుత్రుడు ఆ భూమి నుండి ఆవిర్భవిస్తాడు అని చెప్పి అదృశ్యమవుతాడు పరమశివుడు. శిలాదుడు అలాగే తన యొక్క పొలాన్ని రెండు వృషభాలు కట్టి దున్నుతూ ఉంటాడు హలంతోని, నాగలితోని. నాగలి ఒక చోట అడ్డుకున్న దాంట్లోని శిలాదుడు గొయ్యి తీస్తాడు. ఆ గొయ్యి తీసిన పక్షంలో ఒక శిశువు అనేవాడు బయటకు వస్తాడు. శిశువు యొక్క ఆవిర్భావం అనేది జరుగుతుంది. మొట్టమొదటిగా ఆ శిశువుని చూడగానే శిలాదుడు చాలా ఆనందం అనేది, మనసులో ఒక తెలియని ఆనందం అనేది పొంగి పొర్లుతుంది. ఒక రకమైన సంతోషాన్ని, అంటే అలౌకిక సంతోషం అది. ఎందుకంటే మన పరమేశ్వరుడు ఎప్పుడైనా మన కల్లో కనిపించినా సరే, మన యొక్క దేవాలయానికి వెళ్ళినా సరే ఒక రకమైన అనుభూతిని పొందుతాం, ఒక రకమైన అనుభవాన్ని పొందుతాం మనం. అది అలౌకికమైన ఆనందం. అలాంటి అలౌకికమైన ఆనందాన్ని శిలాదుడు పొందుతాడు ఆ యొక్క శిశువుని చూడగానే. అందుకని సునంది అని పేరు పెడతాడు మొట్టమొదటిగా. తర్వాత nandi అని పేరు పెడతాడు. nandi అంటే ఆనందాన్ని కలిగించేది, జ్ఞానాన్ని ప్రసాదించేది nandi అన్న పదంలో. ఎవరైతే nandi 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 అంటూ ఉంటారో వాళ్ళ ఆనందం అనేది, వాళ్ళ జీవితంలో ఆనందం అనేది వస్తుంది. అలాగే జ్ఞానాన్ని పొందుతారు nandeeshwara వల్ల. అందుకే కొన్ని చోట్ల నందిత సాంప్రదాయం అని కూడా ఉంది. అయితే శిలాదుడు తన యొక్క అయోనిజ అవనిజ బిడ్డని తీసుకొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. కొన్నాళ్ళకి పెరిగి పెద్ద అవుతాడు nandi. ఏ ఒక్క మాట మాట్లాడు, వృషభ బుద్ధి కలవాడు, ఎటువంటి మాటలు మాట్లాడు పెద్ద అయిన తర్వాత కూడా. అయితే శిలాదుడు అనుకుంటాడు, ఏంటి తండ్రి నాకు ఇలాంటి బిడ్డనిచ్చావు, నోరు తెచ్చి ఒక్క మాట కూడా మాట్లాడ్డే, ఒక్క పలుకు కూడా మాట్లాడ్డే అని.
nandi జన్మ ఎప్పుడైతే జరిగిందో nandi అప్పటి నుండే శివుని గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే శివుడు కోరుకుంటాడు. ఎలాగైతే త్రిమూర్తుల్లో బ్రహ్మ దగ్గర హంసరాజు ఉన్నాడు వాహనంగా, అలాగే విష్ణుమూర్తి దగ్గర గరుడ వాహనం ఎలా ఉందో నాకంటూ ఒక భక్తుడు ఉండాలి, నాకంటూ ఒక శ్రద్ధాలు, కృపాలు, దయాలు, ఒక సఖ, ఒక స్నేహితుడు, అన్నీ నేను చెప్పుకునేవాడు, నా వెన్నంటూ ఉండేవాడు, నాకు అలాంటి ఒక భక్తుడు కావాలని పరమేశ్వరుడు కోరుకున్నాడు. అప్పుడే nandi యొక్క ఆవిర్భావం అనేది జరిగింది. అందుకే పుట్టినప్పటి నుండి nandi శివుని గురించి వేచి చూస్తూ ఉంటాడు. శివుడు ఎక్కడ కనబడతాడా, శివ శివ అని శివుని యొక్క సాన్నిధ్యాన్ని పొందుతామా అని. కానీ అప్పటికి నందికి ఎటువంటి జ్ఞానం లేదు. nandi పుట్టినప్పటి నుండి జ్ఞానపరుడే. కానీ పుట్టిన బిడ్డకి ఒక గురువు అంటూ ఉండాలి కదా, ఒక విద్య అంటూ నేర్చుకోవాలి కదా. తర్వాత విద్యనంతా ప్రసాదిస్తాడు nandeeshwara నికి శిలాదుడు. మొట్టమొదటిసారిగా అమ్మవారి యొక్క చేతి యొక్క ప్రసాదాన్ని తిని nandeeshwara ని యొక్క నోటి నుండి మాట అనేది వస్తుంది. శివ శివ అనడం స్టార్ట్ చేస్తారు. అయితే మాత పార్వతి nandeeshwara నికి చెప్తుంది, నువ్వు ఏది మాట్లాడక, నీ నోటి నుండి మాట వినక, నీ యొక్క ప్రభు కైలాసాన్ని వదిలి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, భ్రమణం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ యొక్క ప్రభువు, మీ యొక్క శివుని నువ్వు తిరిగి పొందాలంటే నువ్వు తపస్సు చేయాలని nandeeshwara నికి మాతా పార్వతి చెప్తుంది. అలాగే nandeeshwara డు తపస్సు కొరకు అరణ్యానికి వెళ్తాడు. ఎన్నో సంవత్సరాల కొద్ది తపస్సు చేస్తాడు శివుని గురించి. ఆ తపస్సు జరిగిన మార్గంలో ఎన్నో పరీక్షలు కూడా ఎదుర్కొంటాడు దేవాది దేవతల నుండి కూడా. ఎందుకంటే ఒక ఈశ్వర ఉపాధి పొందాలి అంటే ఎన్నో సమస్యలు, ఎన్నో కఠోర ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉండాలి. ఆ ఇబ్బందుల్ని, ఆ యొక్క సమస్యల్ని ఎదుర్కొంటూ వచ్చినట్లయితే మాత్రమే ఈశ్వర ఉపాధిని పొందగలరు. అంత సులువుగా ఈశ్వర ఉపాధి అనేది కలగదు. నిష్పక్షపాతంగా ప్రవర్తించాలి ఎదుటివారి పట్ల, ఏ జీవైనా పట్ల. nandeeshwara డు అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణుడవుతాడు. చివరికి ఆ పరమశివుని యొక్క సాక్షాత్కారం పొందుతాడు. ఆ శివుని యొక్క అలాగే మాత పార్వతి యొక్క వరదానాన్ని అందుకుంటాడు. అలాగే మారుట్ అనే రాజు యొక్క పుత్రి సురాశితో వివాహం జరుగుతుంది nandeeshwara నికి. అలాగే గణాల పట్ల ప్రాముఖ్యత వహించమని nandeeshwara నికి అప్పచెప్తాడు. అలాగే శివుని యొక్క వాహనంగా ఉంటాడు nandi. ఎందుకంటే శివుని యొక్క త్రిశూలంకి వృషభం అనే ఎర్ర పతాకం పైన ఉన్న వృషభం అనేది ఉంటుంది. వృషభం అనేది ధర్మానికి ప్రతీక. అందుకని nandeeshwara డు కోరుకుంటాడు, నేను ఎప్పుడు స్వామి మీకు ఎప్పుడు వాహనంగా ఉండాలి.
అలాగే ఒకానొక సమయంలోని శిలాదుడు వృద్ధావస్థకు వస్తాడు. వృద్ధావస్థలో పుత్రుని యొక్క సేవ కోరుకుంటాడు. అప్పుడు nandeeshwara కైలాసంలో ఉంటాడు. కైలాసానికి వస్తాడు. ప్రభు, నేను ఇప్పుడు వృద్ధ అవస్థకు వచ్చాను, నా పుత్రుడి అవసరం నాకుంది, దయచేసి నాతో పంపించండి అని. శివుడు ఆజ్ఞనిస్తాడు nandeeshwara నికి, వెళ్ళు, నీ యొక్క తండ్రి యొక్క బాధ్యతలు నెరవేర్చడం నీ కర్తవ్యం nandi, తప్పకుండా వెళ్ళు నీ యొక్క తండ్రితోని. శివుని మాటకు అడ్డు చెప్పలేక nandeeshwara శిలాదునితో వెళ్తాడు తన తండ్రితో. వెళ్ళినా సరే తన మనసంతా శివుడి దగ్గరే ఉంటుంది. తండ్రి గురించి పట్టించుకోడు nandeeshwara, ఎందుకంటే అన్నీ తండ్రి తల్లి అన్నీ శివుడే భావిస్తాడు nandeeshwara. పచ్చి మంచినీరు కూడా ముట్టడు శిలాదునితో వెళ్ళిన తర్వాత. శిలాదుడు కైలాసానికి వెళ్ళి విన్నవించుకుంటాడు, స్వామి, నీ భక్తుడు నీ nandi నువ్వు లేకుండా ఒక్క పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు ఇన్ని రోజులు, దయచేసి వాళ్ళని వచ్చి తీసుకెళ్ళిపోండి, లేకపోతే అతను చనిపోతాడు, ప్రాణాన్ని విడుస్తాడేమో నాకు భయంగా ఉంది స్వామి, మీరు వచ్చి తీసుకువెళ్ళండి అని. శివుడు వచ్చి nandeeshwara ని తీసుకువెళ్తాడు. రానంది, మనం కైలాసానికి తిరిగి వెళ్దామని. చూడండి, ఎప్పుడైనా సరే భక్తి ఏదైనా చేయగలదు. ఈశ్వరుడి పట్ల నిష్ఠ, భక్తి, శ్రద్ధతో ఎవరైతే ఉంటారో ఈశ్వరుడు వాళ్ళకి లోనవుతాడు. భక్తుడు చెప్పింది వింటాడు, భక్తుడి గురించి వస్తాడు. అలాంటి శివుడు అటువంటి సమయంలోని నందికి ఇంకో వరదానాన్ని ఇస్తాడు. ఎవరైతే నీ యొక్క ఎడమ చెవిలో వచ్చి వాళ్ళ కష్టాన్ని కానీ వాళ్ళ సమస్యని కానీ ఏమైనా సరే చెప్పుకున్నా సరే అది సాక్షాత్తుగా నా వరకు చేరుకుంటుంది అని నందికి వరదానం ఇస్తాడు. అలాగే నీ యొక్క రెండు కొమ్ముల మధ్య నుండి ఎవరైతే నా యొక్క శివలింగ దర్శనం చేస్తారో వాళ్ళకి పునర్జన్మ అంటూ ఉండదు. ఈ జన్మలోనే వాళ్ళ యొక్క పాపకర్మలను అనుభవిస్తూ మోక్షాన్ని పొందుతారు. అందుకని nandeeshwara భక్తికి ప్రతీక. అలాగే చాలా చోట్ల నందిత సాంప్రదాయం కూడా ఉంది. నందిత సాంప్రదాయం అంటే మాతా లలిత త్రిపుర సుందరి భాండాసుర వధలోని ఆమెకు సహాయకంగా nandeeshwara ఉన్నాడు కాబట్టి కామేశ్వరుడు అస్త్రాన్ని మాతా లలిత త్రిపుర సుందరి వరకు అందించాడు కాబట్టి కృతజ్ఞతా స్వరూపంగా మాతా లలిత శ్రీ విద్యను మొట్టమొదటిసారిగా nandeeshwara కే ఇచ్చింది. అలాగా nandeeshwara నుండి ఎంతోమంది మునులకు ఋషులకు వరకు చేరుకుంటుంది ఆ యొక్క శ్రీ విద్య అనేది. అలాగే nandi జ్ఞానాన్ని అందరికీ ప్రసాదిస్తూ ఉంటాడు. నందికి 8 మంది గురువులు 8 మంది శిష్యులు ఉన్నారు.
ఆ 8 మంది శిష్యులు ఈ యొక్క విద్య గురించి ప్రచారం చేస్తూ ఉంటారు, జ్ఞాన ప్రచారం చేస్తూ ఉంటారు. అందుకనే కొన్ని చోట్ల నందిత సాంప్రదాయం అని కూడా ఉంది. ఈ యొక్క నందిత సాంప్రదాయంలో నందీశ్వరుని యొక్క శిష్యులు ఎవరు అంటే సాక్షాత్తుగా బ్రహ్మదేవుని యొక్క కుమారులు సనత్ కుమారుడు, సనకుడు, వీళ్ళందరూ ఈ శివుని నందీశ్వరుని యొక్క శిష్యులు. ఎవరైతే నందీశ్వరుని ఆరాధిస్తారో, నందీశ్వరుని పూజిస్తారో, nandi యొక్క అనుగ్రహం లేకుండా, nandi యొక్క ఆజ్ఞ లేకుండా మనం శివుని వరకు చేరుకోలేం. అలాగే నందిని ఎవరైతే ప్రార్థించినట్లయితే వాళ్ళకి జ్ఞానం అనేది లభిస్తుంది. వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి సుఖాన్ని అనుభవిస్తారు. సుఖం అనేది వాళ్ళ జీవితంలోకి వస్తుంది. అలాగే సాక్షాత్తుగా నందే ఎవరైతే శివుణ్ణి ప్రార్థిస్తారో, శివుని పట్ల ఆసక్తి అంటే శ్రద్ధ, భక్తి కలిగి ఉంటారో వాళ్ళ జీవితంలో వచ్చే సమస్యలు ఏవైనా సరే వాటిని nandi తొలగిస్తూ ఉంటాడు శివుని వరకు చేరుకోవడానికి. ఇది nandeeshwara కథ. అలాగే శివుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే నందీశ్వరుని ఏ యొక్క శ్లోకంతో మనం ప్రార్థించాలి, ఏ శ్లోకాన్ని పఠించినట్లయితే నందీశ్వరుడు తన యొక్క అనుగ్రహాన్ని మనపైన, వారి యొక్క కరుణా కృపా కటాక్షాన్ని మనపైన చూపిస్తాడో నేను యొక్క ఆ మంత్రాన్ని డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. అలాగే డిస్ప్లే కూడా ఇస్తాను. లైవ్ అయిన తర్వాత మీరు దాన్ని చూడొచ్చు. ఓకే, మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరెన్నో విషయాలు తంత్రపరంగా, మంత్రపరంగా, ఆధ్యాత్మికంగా ఈ ఛానల్లో మనం తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హర హర్ మహాదేవ్.